అందరికీ మరణాత. ప్రభునందు ప్రియులారా, మీరందరూ బాగున్నారా? దేవుని వాక్యం ధ్యానం చేద్దాము. వాక్య గ్రంథంలో నుండి మార్కు సువార్త 2వ అధ్యాయము మొదటి నుండి చదివినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు ఒక దినమున Capernaum అనేటువంటి గ్రామానికి వెళ్ళారు. ఆ గ్రామానికి వెళ్ళి ఒక మండువాలో లోగిలిలో మీటింగ్ పెట్టారు. ప్రభువే వాక్యం బోధిస్తూ ఉన్నారు. ఆయన వాక్యము చాలా రుచిగా ఉన్నందువల్ల అనేక మంది ఆయన మాటలు వినడానికి వచ్చారు. ఆ యొక్క లోగిలంతా కూడా మరి భక్తులతో నిండిపోయింది. ప్రియులారా, అక్కడికి ఒక పక్షవాతపు రోగిని నలుగురు మంచంతో పాటు తీసుకుని వచ్చారు. ఆ యొక్క రోగి ఏ విధంగానైనా సరే బాగుపడాలని వారు వచ్చారు. కాబట్టి అక్కడ ప్రభు దగ్గరికి వెళ్ళడానికి వీలు లేదు. లేనందువల్ల వారు ఏం చేశారంటే ఇంటి మీదకి ఎక్కి పెంకులు విప్పి ఆ యొక్క ప్రభు ముందు మంచాన్ని దించారు. మంచంతో పాటు రోగిని దించారు. అయితే యేసు ప్రభు వారు వారి విశ్వాసాన్ని చూచి అన్నారు, కుమారుడా, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అన్నారు. ప్రియులారా, ఆయన ఎంత ప్రేమగల తండ్రి, కుమారుడా అని పిలిచారు. ప్రభు అన్నారు, నా యొద్దకు వచ్చే వారిని ఎంత మాత్రం త్రోసివేయనన్నారు. కాబట్టి ఆ యొక్క రోగిని ప్రేమతో పిలిచారు ప్రభు. నీ పాపములు క్షమించబడి ఉన్నవి అన్నారు. అక్కడున్న వారు అనుకున్నారు, శాస్త్రులు పాపాలు క్షమించడానికి ఇతనెవరు అని అనుకున్నారు. ఆయన దేవుడని వారికి అర్థం కాలేదు. పాపాలు క్షమించడానికి మనిషి కుమారునికి అధికారం ఉందని ప్రభు అన్నారు. ఎందుకంటే యేసయ్య మనిషి గర్భాన్ని జన్మించారు కాబట్టి మనిషి కుమారుడు అనే పేరు ఆయనకి వచ్చింది. ప్రభువు అన్నారు, పాపాలు క్షమించడం సులువ, రోగం తీసివేయడం నీ సులువ, నీ పరుపెత్తుకుని వెళ్ళమని చెప్పడం సులువ అని ప్రభు అడిగారు. కాబట్టి ప్రియులారా, పాపాలు తీసివేయడం కొరకు యేసయ్య సిలువ వేయబడవలసి వచ్చింది. కానీ రోగం తీసివేయడమే సులువు. కానీ రోగాన్ని తీసివేస్తే, పక్షవాతపు రోగాన్ని తీసివేస్తే రేపు దాన్ని ఇంకొక రోగం వస్తుంది. మరి రోగానికి కారణమైనటువంటి పాపం తీసివేయబడలేదు. కాబట్టి ఏం చేశారంటే వారికి అర్థమవ్వలేదు గనక నీ పరుపెత్తుకుని వెళ్ళు అని రోగితో అన్నారు. కాబట్టి ప్రియులారా, ఆ యొక్క రోగి ఆ యొక్క పరుపును పట్టుకోగానే అతనికి కాళ్లకు చేతులకు బలం వచ్చింది. అతడు పరుపెత్తుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. అతడు వచ్చేటప్పుడు, అతడు రోగిగా ఉన్నప్పుడు అతనిని ఐదుగురు మోసుకుని వచ్చారు. నలుగురు మనుషులు, ఒక మంచం. ప్రియులారా, కానీ ఇప్పుడు అతడు ఒక్కడే ఆ యొక్క మంచాన్ని మోసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు.
మనము ప్రభు దగ్గరికి వచ్చినట్లయితే మనలను ప్రభు స్వస్థపరుస్తారు. యేసు వారి viswasamuను చూచి అని ఉంది. వారికి ఎన్ని ఆటంకాలు వచ్చినా సరే ప్రభు స్వస్థపరుస్తాడు, ప్రభు దగ్గరికి వెళ్ళాలి అని వారు అనుకున్నారు. వారు విశ్వాసం కలిగి ఉన్నారు. మనం కూడా దేవుని దగ్గరికి వస్తే దేవుడు మనల్ని స్వస్థపరుస్తారని, మనలను ఆయన శుద్ధి చేస్తారని మనం నమ్మాలి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమే అన్నారు ప్రభు. కాబట్టి ప్రియులారా, దేవుని వాక్యమందు విశ్వాసం ఉంచండి. పక్షవాతపు రోగి అంటే అర్థం ఏంటి? పక్షం అంటే ఒక ప్రక్క బాగుండి ఒక ప్రక్క బాగోకపోవడం. ప్రియులారా, మనము సగం బాగుండి సగం బాగోకపోతే మనకు సంతోషం ఉండదు కదా, చాలా విచారం. కాబట్టి మనకు సంపూర్ణంగా బాగుండాలంటే, మనకు సంపూర్ణ ఆరోగ్యం కలిగి ఉండాలంటే మనం ప్రభు దగ్గరికి రావాలి. ప్రభు దగ్గరికి వస్తే ఆయన మనల్ని సంపూర్ణంగా స్వస్థపరుస్తారు, సంపూర్ణ ఆనందాన్ని ఇస్తారు. కాబట్టి ప్రభు దగ్గరికి రండి, ప్రభు మిమ్మల్ని స్వస్థపరుస్తారు, ప్రభు నన్ను స్వస్థపరుస్తారు అనేటువంటి విశ్వాసంతో ప్రభు దగ్గరికి రండి. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. మంచిది, అందరికీ మరణాత.